V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మేము వ్యవసాయం చేస్తున్నాము. ఇది వరకే లక్షల లక్షల అప్పులు ఉన్నాయి. అప్పులు కట్టలేకనే ఏడుస్తున్నాము. ఈ యూరియా దొరకలేక ఇట్లా మందు తాగి సచ్చిన ఉన్నది. ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తుర్రు? ఏం మరమ్మతు చేస్తుర్రు? ఈ రైతులు ఏం కావాలి? ఏ ఏం తాగి ఏం తీసి వస్తారు? ఎట్లా బతారు? ఇదంతా ఎట్లా అవుతుంది? ఓటేసేదానికి ఇంటింటికి తిరుగుతారు. ఇప్పుడు రాజకీయ నాయకులు వచ్చి మందు బస్తా ఇప్పిస్తలేరు. వీళ్ళు ఏడవన్నారు, ఏడున్నారు. ఎచ్చ కప్పుకొని పంట అయిపోతుందా?
ఎన్ని గంటలకు వచ్చారు మీరు? ఎన్ని?
నేను మూడు గంటలకు వచ్చినా, నేను మూడు గంటలకు వచ్చినా, మా భార్య నేను ఇద్దరం మూడు గంటలకు వచ్చినాం.
ఆ.
మొన్న సోమవారం నాడు, మొన్న శనివారం నాడు ఉండి పోయినాం, ధర్మారం పోయినాం. ధర్మారం పోతే దొరకలేదు. ఈడికి రెండు సుళ్ళు తిరిగినా దొరకలేదు. ఇవాళ మూడు గంటలకు వచ్చినా ఈయన ఇవాళ రాదాని అంటారు. నేను ఏం చేయాలి?
నేను అక్కడ వచ్చింది, నేను అక్కడ వచ్చింది, నేను మన నేను అక్కడ ఇచ్చారు, ధర్మారం వచ్చింది, బార్పర్ ఇచ్చారు, నిజాంపేట ఇచ్చారు, సల్మేడ, మన నాసి మొత్తం రావడం మొత్తం వచ్చింది. మా రాంపేట మొత్తం లేదు, కంప్లీట్ రాంపేట మొత్తం లేదు. రాంపేట సోమవారం పంపిస్తున్నారు ఇప్పటివరకు అయితే.
అవు సార్, ఇప్పుడు రా రామాయంపేట ఇంత పెద్ద మండలము, అక్కనపేటకు వస్తుంది, ధర్మారం వస్తుంది, దౌల్తాబాద్ వస్తుంది, నార్సింగ్ వస్తుంది, చేవుటకు వస్తుంది. ఇంత పెద్ద రామాయంపేట మండలానికి ఎనిమిది రోజులు మాకు చెప్పబట్టి సోమవారం వస్తుంది, సోమవారం వస్తుంది,
మండలం ఏముంది?
ఇయ్యాలరా రేపురా, ఇయ్యాలరా రేపురా అని మరగొడతానే ఉన్నారు, పోతానే ఉన్నాం, వస్తున్నాం.
సోమవారం వస్తుంది నమ్మకమైన చెప్పబట్టినే ఇంతమంది పబ్లిక్ వచ్చి రైతులు వచ్చారు. సోమవారం అని చెప్పారు కదా, ఇంతమంది రైతులు ఇప్పుడు ఎట్లా ఏం చేయాలి చెప్పు? ఎనిమిది రోజులకు ఇంత పెద్ద మండలానికి ఒక లారీ తెప్పిపోతే ఈ రాజకీయ నాయకులు, ఈ లీడర్ ఏం చేస్తుంది? ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? మాకు ఆవేదన ఇప్పుడు మొత్తం ఆల్రెడీ పొట్టకొచ్చినాయి. ఒక్క సంచి అల్లకపోతే ఎట్లా ఈ రైతులు బతుకుడు ఎట్లా?
ఏం చేసుకున్నాం ఇప్పుడు?
అసలు ఇంత పెద్ద మండలానికి ఒక లారీ తెప్పిపోతే వీళ్ళు ఈ
అసలు ప్రతి యూరియా సమస్య దీన్ని పట్టించుకున్న నాదుడు ఏ లీడర్ ముందుకు వస్తలేడు, ఏ ఎమ్మెల్యే సాబ్ ఆదుకుంటలేడు. రైతు నాటేసుకొని వరేసుకొని ఉరి పెట్టుకునే పరిస్థితి వచ్చింది ప్రతి ఒక్క రైతుకు. ఇది మన రైతు మీద కుట్ర పెట్టిరు, ఈ ప్రభుత్వమే కుట్ర చేస్తుంది. అయితే దీన్ని ప్రభుత్వమే దాన్ని వెంటనే ప్రయత్నం చేసి రైతులను ఆదుకోవాలని కోరుచున్నాం.
మోసపడ్డాం మేము. నాలుగు వేలు మీకు పింఛని ఓటయ్యిరి అని చెప్పారు.
ఏం లేదు.
రైతులము మేము ఎట్ట బతుకుతాము? పొలాలు చేసుకొని అప్పుల బాధకు సస్తున్నాం మేము. పొలాలన్నీ ఎర్రబడుతున్నాయి. మేము ఏ ఊరు ఊరు తిరుగుతున్నాము మందు సంచుల కోసము. మాకు మందు సంచులు దొరుకుతలేవు. మేము ఎట్ట చేద్దామని అనుకుంటున్నాము, ఆలోచన చేస్తున్నాము. రాంపేటకి వస్తుందని పదిహేను రోజుల జరుపుతాడు, అట్లయినా ఇస్తలేడు. ఇంకా మరి పొరుగురికి పంపుతాడు. పొరుగు వాళ్ళు ఈడికేస్తాను, పొరుగు వాళ్ళకి మేము పోతున్నాము. ఆడవాళ్ళ పరిస్థితి ఏం కావాలి? మొగలు లేని వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఎక్కడెక్కడ పోయి తెచ్చుకుంటాం మేము ఆడవాళ్ళం? మొగళ్ళు అంటే బండి మీద పోయి తెచ్చుకుంటారు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.